ఏపీలో మహిళలకు భారీ శుభవార్త అయితే వచ్చిందండి. ఈరోజు రాత్రి నుంచి కూడా అందరి ఖాతాలో కూడా ఈ యొక్క నాలుగు పథకాల డబ్బులు అయితే పడుతున్నాయండి. ఆ నాలుగు పథకాలు డబ్బులు ఏ పథకాల డబ్బులు పడుతున్నాయి, ఎప్పటి నుంచి ఎగ్జాక్ట్లీ మీ ఖాతాలో పడబోతున్నాయి అనేది చెప్తాను. అదేవిధంగా ఈ పథకాలని మీరు అప్లై చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే ఇక్కడైతే చూపించి మీరైతే డబ్బులు అయితే పొందాల్సి అయితే ఉంటుందండి. ఆ డబ్బులు ఏ డబ్బులు అని కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తానండి. వీడియో అనేది చాలా చిన్న వీడియో అండి, లెంతీగా అయితే ఉండదండి. అందరూ కూడా లాస్ట్ వరకు చూడండి, మీకైతే మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే అందుతుందండి. రాష్ట్రంలో చూసుకుంటే కనుక సంక్షేమ పథకాల పరంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనేది సూపర్ సిక్స్ అయితే తీసుకొచ్చింది. ఇందులో కొన్ని పథకాలు అయితే ఇప్పటికే రిలీజ్ అయితే ఉన్నాయి, రిలీజ్ అయితే అయ్యి ఉన్నాయండి. ఇందులోనే భాగంగా చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం కూడా సూపర్ సిక్స్లో భాగమైనటువంటి పథకం అండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వారి ఖాతాలో అయితే జమ చేస్తుందండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వైట్ రేషన్ కార్డు అంటే స్మార్ట్ రేషన్ కార్డు ఉంటే కనుక వారి ఖాతాలో అయితే ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే జమ చేస్తూ ఉన్నారు. లేదంటే కనుక రెండు విడతల్లో తొమ్మిది వేలు చొప్పున అయితే వేస్తూ ఉన్నారు. లేదంటే కనుక ఒకే విడతలో పద్దెనిమిది వేలు కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద వారి ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఇంకా అప్డేట్ అయితే అఫీషియల్గా అయితే రాలేదు. ఇంకా ఎక్కడా కూడా అఫీషియల్గా అప్డేట్ అయితే రాలేదండి. త్వరలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా అప్డేట్ అయితే ఇస్తుందండి. ఇక ఈ యొక్క డిసెంబర్ నెల ఆల్రెడీ ఆల్రెడీ మనకి ప్రారంభమైంది కాబట్టి పదిహేనవ తేదీ పైన లేదా పదిహేనవ తేదీ లోగా మనకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి జీవో వచ్చినట్లయితే కనుక అందులో మనకి కొత్త మార్గదర్శకాలు అయితే ఏమైనా మార్పులు చేస్తే అయితే ఉంటాయండి. లేదంటే కనుక యథావిధిగా ఏదైతే రూల్స్ ఉన్నాయో అవన్నీ కూడా పాటించి ఎలిజిబిలిటీలు అయితే చెక్ చేస్తారు. దీంతో పాటే అప్లికేషన్ ప్రాసెస్ జరిపే డేటు, గ్రీవెన్సెస్కి సంబంధించి డేటు ఇవైతే ఉంటాయండి. అదేవిధంగా ఈ యొక్క పథకం డబ్బులు ఎగ్జాక్ట్లీ ఎప్పుడు ఖాతాలో పడతాయి అన్న డేటు కూడా ఈ యొక్క మనకి తెచ్చినటువంటి జీవోలు అయితే ఉంటాయి. అయితే అఫీషియల్గా మనకి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ కూడా రిలీజ్ చేయలేదండి. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ఈ డిసెంబర్ నెలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పటికి కూడా వచ్చే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంబంధించి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతాయని చెప్పేసి అయితే ఇక్కడ అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే మనకు ఉంది ఇంకా ఒక నెల అండి. ఇక్కడ చూస్తేనే ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా పెద్ద పథకం అండి. రాష్ట్రంలో ఎవరైతే మహిళలు ఉన్నారో రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి ప్రతి మహిళ ఖాతాలో కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంతో పాటు మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. ఆ సంక్షేమ పథకాలు ఏంటని చెప్తాను. అదేవిధంగా మీకు లాస్ట్లో ఆడబిడ్డ నిధి పథకం కూడా ఎగ్జాక్ట్లీ మనకి ఏ తేదీన రాబోతుంది అనేది కూడా కంక్లూజన్ అయితే ఇస్తానండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అయితే చేస్తుంది కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా మ్యాక్సిమం రెండు విడతల్లో డబ్బులు వేస్తారని చెప్పేసి అయితే సమాచారం అయితే ఉన్నట్టు ఉందండి. ఎందుకంటే మనకి చూసుకుంటే కనుక విరివిరిగా ప్రతి నెల కూడా అమౌంట్ అనేది పదిహేను వందలు అయితే వారి ఖాతాలో పడాలి. దీనికి సంబంధించి చూసుకుంటే కనుక చాలా ప్రాసెస్ అయితే జరిగే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మనకి ఒకే అమౌంట్ అంటే మనకి పద్దెనిమిది వేల అమౌంట్ అనేది రెండు విడతల్లో అంటే తొమ్మిది వేలు తొమ్మిది వేలు చొప్పున వేసేస్తే కనుక మహిళలకు ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఈజీగా అయితే ఉంటుంది. సరైన లబ్ధిదారులకైతే ఎంచుకుంటే అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయాలని చెప్పేసి మార్గదర్శకాలు అన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఆ ఇక్కడ అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. అధికారుల యొక్క మార్గదర్శకాలు ఈ పదిహేనవ తేదీ ముందుగానే లేకపోతే పదిహేనవ తేదీ పైన కానీ తీసుకొస్తే కనుక అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి కూడా డేట్ అయితే వస్తుందండి. ఆ తేదీ నుంచి అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అందులో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా వారి ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారండి. అయితే దీంతో పాటు మరికొన్ని సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారని చెప్పాను కదండి. ఆ సంక్షేమ పథకాలు ఏంటంటే ఇంకోటి చూసుకుంటే కనుక మనకి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు వస్తున్నాయండి. ఈ యొక్క పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు మినిమం సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉండి లోన్ తీసుకుండి కడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఇక్కడ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా వీరికైతే రెండు లక్షలు అయితే గరిష్టంగా లోన్ అయితే ఇస్తున్నారు పావలా ఇంట్రెస్ట్ పైన. వీరు ఈ రెండు లక్షలు తీసుకుండి వారు వాడుకుని దాని తర్వాత నాలుగు లక్షల వ్యవధిలో పావలా ఇంట్రెస్ట్ మీద వేసి ఆ యొక్క బ్యాంక్ కట్టుకుంటే సరిపోద్దండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఏ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఏ బ్యాంక్ అకౌంట్ బ్యాంక్లో లోన్ తీసుకుని ఉన్నారో వారికైతే ఆ యొక్క బ్యాంక్ నుంచి వీరికి రెండు లక్షలు అనేది లోన్ అయితే కల్పిస్తారండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా అయితే లక్ష రూపాయలు అయితే డ్వాక్రా మహిళలు ఆడపిల్లలు కలిగి ఉంటే కనుక ఇస్తారండి. ఆ యొక్క లక్ష రూపాయలు కూడా ఇరవై ఐదు పైసల పైన మీకు లోన్ అయితే ఇస్తారండి. అది కూడా మీరు తిరిగి కట్టడానికి నాలుగు సంవత్సరాలు అయితే టైం అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం కూడా సేమ్ అండి. ఇదే రూల్స్ అయితే పాటించడం అయితే జరుగుతుంది. రెండు పథకాలు కూడా రెండు కంబైన్డ్గానే వస్తున్నాయండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులు కూడా ఈ యొక్క పథకాలు అయితే వినియోగించుకోవచ్చు. వారికి అయితే లోన్ అయితే ఇస్తారండి రెండు పథకాల ద్వారా. ఇక నాలుగో పథకంగా నాలుగో పథకం చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం అయితే వస్తుందండి. సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా మహిళలు ఎవరైతే అప్పుడు పది లక్షల వరకు ఆ బ్యాంకు నుంచి లోన్ తీసుకుని కడుతూ ఉంటారో పది లక్షల పైన ఇంట్రెస్ట్ అంతా కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే మాఫీ చేస్తుందండి. ఎప్పుడు చేస్తుందంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరు ఓల్డ్ గ్రూప్లో సీనియర్ గ్రూప్లో ఉండి వారు లోన్ తీసుకుని కడుతూ ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఒక లబ్ధి అయితే చేకూరుతుందండి. వారికైతే రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా మాఫీ చేస్తారు. అప్పుడు వీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలండి. ఇక ఐదో పథకం ద్వారా చూస్తే కనుక ఫ్రీగా గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం దీపం పథకం ద్వారా అయితే సంవత్సరానికి మూడు సిలిండర్లు అయితే ఇస్తుంది కదండి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే అందరి ఖాతాలో పడుతున్నాయండి. ఆల్రెడీ స్టార్ట్ అయినాయండి. ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుని మూడో సిలిండరు వారు డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారో ఈ యొక్క సబ్సిడీ అమౌంట్ అనేది వారి ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం అయితే జరుగుతుందండి. స్లోగా అందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. మీరు స్టేటస్ చెక్ చేసుకోండి, లేదంటే కనుక గ్యాస్ కంపెనీకి వెళ్ళి అయితే మీరైతే మీరు డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. ఒకవేళ కనుక ఈ ఉచిత సిలిండర్లకు సంబంధించిన డబ్బులు మీకు పడడం లేదు అంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఏజెన్సీకి అయితే వెళ్ళండి, గ్యాస్ ఏజెన్సీకి. అక్కడికి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది అప్డేట్ అయితే చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే కనుక ఈ మూడో సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మీకు డబ్బులు అయితే పడతాయండి. ఈ సంవత్సరం ఎండింగ్కి వచ్చేసింది కాబట్టి చాలా వరకు అందరూ కూడా మూడో సిలిండర్ సంబంధించిన డబ్బులు మీకు రావాలంటే కంపల్సరీ ఒకసారి అయితే గ్యాస్ బుక్ చేసుకుని ఆ సబ్సిడీ అమౌంట్ అనేది మీరు పొందాల్సి అయితే ఉంటుందండి. అప్పుడు మాత్రమే మీరు సంవత్సరానికి మూడు సిలిండర్లు పొందినట్లయితే అవుతుంది. ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా అందరూ కూడా గ్యాస్ కంపెనీకి అయితే వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోండి.